అందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ నాగేశ్వర్ రెడ్డి. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏమంటే, ఈరోజు జోగులాంబ గద్వాల్ జిల్లాలోని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక వార్త అయితే కలకలం రేపుతోంది. అది ఏమిటంటే, అసలు జర్నలిజం అంటేనే అవినీతి అక్రమాలను వెలికి తీయడం. రాజకీయ నాయకుల ముసుగులో కానీ ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటున్నటువంటి అధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడినా కూడా ఆ విషయాలను ప్రజల ముందుకు తీసుకువచ్చి వారు చేస్తున్నటువంటి అవినీతిని ప్రజల ముందు పెట్టడమే జర్నలిస్టుల బాధ్యత. అటువంటి ఒక జర్నలిస్ట్ ఈరోజు ఆ జర్నలిస్ట్ మిత్రుడు సాక్షి దినపత్రికలో ఒక వార్తను అయితే రాయడం జరిగింది. అదేమిటంటే, ఇసుకాసురుల నయా దందా. ఒకసారి మనం చూసినట్లయితే ఇసుకాసురుల నయా దందా అని చెప్పి ప్రభుత్వ పనులకు కేటాయించిన ఇసుక పక్కదారి, అధిక ధరకు విక్రయించి సొమ్ము చేసుకుంటున్న వైనం, ఇదే అదనుగా ఫిల్టర్ ఇసుక విక్రయాలు, జిల్లాలో ఓవర్లోడ్ వాహనాలపై ఇటీవల కేసు నమోదు అంటూ అయితే వార్తను అయితే సాక్షి దినపత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. వార్త రాసిన జర్నలిస్ట్కు ఫోన్ చేసి ఇసుక మాఫియా బెదిరింపులు. అసలు మనం చూసినట్లయితే జోగులాంబ గద్వాల్ జిల్లాలో గత కొంతకాలంగా అక్రమ ఇసుక రవాణా అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. మరి ఈ అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయడానికైతే స్థానికంగా ఉన్నటువంటి జిల్లా ఎస్పీ గారు కూడా అనేకమైనటువంటి చర్యలను తీసుకుంటూ వారి ప్రత్యేక బృందాలను పంపుతూ ఆకస్మిక దాడులు నిర్వహిస్తూ వారైతే అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేసే ప్రయత్నాలు ఎప్పటికప్పుడు చేస్తున్నప్పటికీ కూడా అక్కడ స్థానికంగా ఉండే అధికార పార్టీకి చెందినటువంటి కొంతమంది నాయకులు అక్రమ ఇసుక రవాణా నుంచి వచ్చే అక్రమ ఇసుక మాఫియా వారి నుంచి వచ్చే ఆదాయానికి ప్రలోభపడి వారు సహకరిస్తూ పోలీస్ మరియు రెవెన్యూ వారి మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారన్న విషయం అందరికీ తెలుసు. అదేవిధంగా స్థానికంగా ఉండే పోలీసు వారు కూడా రాత్రిపూట జాని అదే అనుమతి పత్రాలు లేకుండా జరిగే అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాల్సింది పోయి చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఇటువంటి వారి వల్లనే ఈరోజు గద్వాల్ జిల్లాలో సాక్షి దినపత్రికలో వార్త రాసినటువంటి ఆ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనకైతే బెదిరింపులు రావడం జరిగింది. మరి ఇటువంటి బెదిరింపులు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? మనమందరం జర్నలిస్టులమే కదా, తప్పు చేసే తప్పున్నాయని నిలదీయడానికే కదా మనం ఉన్నాం. మరి మనం మన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తున్నప్పుడు మన బాధ్యతకు అడ్డుపడుతున్నటువంటి వారిని ఎదుర్కోవడానికి మనమందరం సిద్ధం కావాలా లేదా? ఎవరికో ఏం జరిగితే నాకేమిటి, నేను రాసినటువంటి వార్త కానీ నేను ఆ రాజకీయ నాయకుడి గురించి కానీ, ఆ అధికారి గురించి కానీ, ఆ మాఫియా గురించి కానీ ఏం ఎదిరించి పోరాడడం చేయడం లేదు కదా, నేను బాగానే ఉన్నాను అనుకుంటే మాత్రం భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా ఇటువంటిదైతే మీకు కూడా తలెత్తే సమస్య కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒక జర్నలిస్ట్గా మనందరి బాధ్యత, నేను అందరినీ అనడం లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. అక్రమ ఇసుక రవాణా వారికి సహకరిస్తున్నటువంటి వారి గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. చాలా మంది నీతి నిజాయితీతో పనిచేసే జర్నలిస్టులు మన జిల్లాలో ఉండడం వల్లనే అక్రమ ఇసుక రవాణాకు అప్పుడప్పుడు అడ్డుకట్ట పడుతోంది. ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి జర్నలిస్టులు ఎంతో మంది ఉన్నారు. కానీ కొంతమంది మాత్రం చూసి చూడనట్లు ఉండడం వల్లనే అందరికీ సమస్యగా మారుతుందని అయితే తెలియజేస్తున్నాను. మరి ఈ విధంగా అక్రమ ఇసుక రవాణా గురించి వార్తలు రాసే జర్నలిస్టుల మీద వీరు బెదిరింపులు చర్యలకు పాల్పడుతుంటే మరి మనం ఏం చేయాలి? ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులందరూ కూడా సిద్ధమై ప్రతి ఒక్కరికి కూడా సాక్షి రిపోర్టర్కి అయితే అండగా నిలవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మన దాకా వచ్చే వరకు కూడా ఎవరు వేచి ఉండకూడదు. మరి మీరు చూస్తూనే ఉన్నాం, ఎంపీ ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు నేనైతే అక్రమ ఇసుక రవాణా, అక్రమ మట్టి రవాణా గురించి కంప్లైంట్ ఇచ్చినందుకు కొంతమంది జర్నలిస్టులు నా మీద అక్రమ కేసులు పెట్టడం కూడా జరిగింది. అక్రమ కేసులు పెట్టి ఎన్నో రకాలుగా నన్ను వేధిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఎంత వేధించినా నన్ను అక్రమ అరెస్టులు చేయాలని ప్రయత్నం చేస్తున్నా, నా మీద ఇంకా తప్పుడు కేసులు పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా నేనైతే వాస్తవాలను మండల కేంద్రమైన రాజోలిలో జరిగే అక్రమ మట్టి ఇసుక రవాణాను ఎప్పటికప్పుడు ప్రజల ముందుకు ఆధారాలతో సహా ప్రజల ముందుకు తీసుకువస్తున్నాను. ఏనాడు కూడా జర్నలిస్ట్ నాగేశ్వరరెడ్డి ఆధారాలు లేకుండా మాట్లాడలేదు. అర్ధరాత్రి అయినా సరే ఎన్ని ఇసుక టిప్పర్లు, ఇసుక ట్రాక్టర్లు నడుస్తున్నా కూడా ఒకవైపు పోలీసు వారు కొంతమంది కక్ష కట్టి నన్ను అక్రమ అరెస్టులు చేయాలని ప్రయత్నం చేస్తున్నా కూడా ఆధారాలతో ప్రజల ముందుకు వస్తూనే ఉన్నాను. ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి మాటలు ఏనాడు మాట్లాడలేదు. మరి మండల కేంద్రమైన రాజోలిలో నడిచే అక్రమ ఇసుక టిప్పర్ల గురించి ఎన్నో సార్లు నేను ఎంతో రిస్క్ చేసి ఆధారాలతో ప్రజల ముందుకు, అధికారుల ముందుకు పెట్టినందుకే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరించిన జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక దృష్టి సారించి అక్కడ జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాలని ఆకస్మిక దాడులు జరిపి అక్కడ అక్రమ ఇసుక రవాణా చేసే టిప్పర్ల మీద కేసులు నమోదు చేయించడం కూడా మీరు చూడడం జరిగింది. మరి ఇటువంటి పోరాటం చేస్తున్నటువంటి జర్నలిస్టులకు ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలవాలి. అక్రమ ఇసుక, మట్టి అంతేకాదు ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి జర్నలిస్టులకు ఒకవైపు అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కొంతమంది నాయకులు చెబుతున్నారంట, మేము 5 ఏళ్ళు అధికారంలో ఉంటాం, ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటుంటే అది పొరపాటే. రాజకీయ నాయకులు అంటే ప్రజా సంక్షేమం కోసం రాజకీయాలకు వచ్చిన వారే తప్ప అధికార దుర్వినియోగంతో మేమేం చేసినా చెల్లుతుందని అడ్డగోలుగా డబ్బు సంపాదించడానికి వచ్చినటువంటి నాయకులకు ఖచ్చితంగా ఓటమి అయితే ఎదురవుతుంది. ఎందుకంటే ప్రజలు ఇప్పటికీ చైతన్యవంతమై ఉన్నారని అయితే తెలియజేస్తున్నాం.